ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం చెరువుకొమ్ముపాలెం దగ్గర కందుకూరు గాయత్రి విద్యా సంవత్సరములకు చెందిన బస్సు మంటలకు ఆహుతి. మంటలకు పూర్తిగా కాలిపోయి ధ్వంసమైన బస్సు లోపల భాగం. హుటాహుటిన మంటలు అదుపు చేసిన గ్రామస్తులు. 10th విద్యార్థులు ఎగ్జామ్స్ కావడంతో పొన్నలూరు పరిసర ప్రాంతాల విద్యార్థులకు బస్సు సౌకర్యం సకాలంలో లేకపోవడంతో గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ ఉచితంగా బస్సు ఏర్పాటు చేశాడు. ప్రతి ఏటా విద్యార్థులు ఇబ్బందులకు గురి కాకూడదని తన విద్యా సంస్థల పేరుతో విద్యార్థులను తమ తమ ఎగ్జామ్స్ సెంటర్లకు సకాలంలో చేరుస్తారు. అటువంటి సహకారాలున్న బస్సులో వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యి ధ్వంసం కావడంతో విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పరీక్షల సమయానికి మరో బస్సు అందుబాటులో ఉంచుతానని విద్యార్థులకు ఆయన భరోసా ఇచ్చారు.
తూర్పు పక్క. తూర్పు పక్క.